నమస్తే. పురాతన కాలంలో సౌభరి అనే ముని ఉండేవాడు. అతను ఋగ్వేదంలో పేర్కొనబడ్డాడు. దానిలో సౌభరి మంత్రం అనే ఒక మంత్రం ఉంది. సౌభరి సంహిత అనే ఒక గ్రంథం కూడా ఉంది. కావున అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై ఎంత నియంత్రణ సాధించారంటే అతను యమునా నదిలో పూర్తిగా మునిగి నీటి లోపల ధ్యానం చేసేవారట. ఒకరోజు అతను రెండు చేపల సంయోగం చూశారట. ఆ దృశ్యం అతని మనసు, ఇంద్రియాలను చలింపచేసిందట. మరియు అతని మదిలో లైంగిక సాంగత్యం కోసం కోరిక పెల్లుబికిందట. తన ఆధ్యాత్మిక సాధన పరిత్యజించి ఆ కోరిక ఎలా తీర్చుకోవాలి అనే తపనతో నీటి నుండి బయటకు వచ్చాడట. ఆ కాలంలో అయోధ్యకు రాజు మాంధాత. అతను ఎంతో తేజవంతమైన ఉత్తమ పాలకుడు. అతనికి యాభై మంది ఒకరిని మించి ఒకరైన అందమైన కుమార్తెలు ఉండేవారట. సౌభరి ముని ఆ రాజు వద్దకు వచ్చి ఆ యాభై మందిలో ఒకరిని పాణిగ్రహణానికి అడిగారట. మాంధాత రాజు ఆ ముని స్వస్థ చిత్తత గురించి ఆందోళన పడి ఇలా అనుకున్నాడట, ఒక వృద్ధుడు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని. ఆ రాజుకి సౌభరి ఒక శక్తివంతమైన ముని అని తెలుసు. కాబట్టి ఇతని కోరికను నిరాకరిస్తే ముని అతన్ని శపించవచ్చు. కానీ తాను ఒప్పుకుంటే తన కుమార్తెల్లో ఒకరి జీవితం నాశనం అయిపోతుంది. ఎటూ తోచని పరిస్థితుల్లో రాజు ఇలా అన్నాడట, ఓ పుణ్యపురుష, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, దయచేసి కూర్చోండి. నా యాభై మంది కుమార్తెలను మీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు మిమ్మల్ని ఎంచుకుంటే ఆమె భార్యగా మీదవుతుంది. రాజు ధైర్యం ఏంటంటే తన కుమార్తెల్లో ఎవరూ కూడా ఈ వృద్ధ సన్యాసిని కోరుకోరు. కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు. సౌభరికి రాజు ఉద్దేశం పూర్తిగా తెలుసు. తను మరుసటి రోజు వస్తా అని రాజుకు చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగ శక్తి ఉపయోగించి అందమైన యువకుడిగా మారిపోయాడు. రాజు మందిరానికి వెళ్ళినప్పుడు ఆ యాభై మంది రాకుమార్తెలు కూడా అతన్నే భర్తగా కోరుకున్నారట. ఇచ్చిన మాటకు బద్ధుడై ఆ రాజు తన కుమార్తెల అందరినీ ఆ మునికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇప్పుడు తన యాభై మంది కుమార్తెలు ఒకే భర్తని పంచుకోవటంలో తమలో తాము తగువ పడతారేమోనని ఆ రాజు చింతించాడు. కానీ సౌభరి మరల తన యోగ శక్తిని ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగించడానికి అతను యాభై రూపాలను స్వీకరించి తన పత్రుల కోసం యాభై భవనాలు సృష్టించి వారందరితో వేర్వేరుగా నివసించేవాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయింది. సౌభరికి ప్రతి భార్యతో చాలా మంది బిడ్డలు కలిగారని, వారికి మళ్ళీ ఇంకా పిల్లలు కలిగి చివరికి ఒక చిన్న పట్టణం తయారైందని పురాణాల్లో చెప్పబడింది. ఒక రోజు ఆ ముని తన అసలు స్పృహకొచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. అహో ఇమం పశ్యత మే వినాశనం.
ఓ మానవులారా, భౌతిక వస్తువుల ఆర్జన ద్వారా ఆనంద ప్రాప్తి కోసం ప్రయత్నించే వాళ్ళలారా జాగ్రత్త. నా భ్రష్టత్వం చూడండి. నేను ఇక్కడ ఉండేవాణ్ణని ఇప్పుడేమైపోయాను. నేను యాభై శరీరాలు సృష్టించాను మరియు యాభై మంది స్త్రీలతో వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు. సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకుని ఆ దిశలో వెళ్ళవద్దు. భగవద్గీత, భాగవతము చదవండి. సులభమైన భక్తి యోగాన్ని ఆచరించండి. ఆనందంగా ఉండండి. Kaliyuga Dharma Harinaam Sankirtan చేస్తూ తరించండి. వైకుంఠ లోకాలలో శాశ్వత ఆనంద జీవితం పొందండి. సదా జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సంతోషంగా ఉండండి. సర్వం కృష్ణార్పణం. నమస్తే. పురాతన కాలంలో సౌభరి అనే ముని ఉండేవాడు. అతను ఋగ్వేదంలో పేర్కొనబడ్డాడు. దానిలో సౌభరి మంత్రం అనే ఒక మంత్రం ఉంది. సౌభరి సంహిత అనే ఒక గ్రంథం కూడా ఉంది. కావున అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై ఎంత నియంత్రణ సాధించారంటే అతను యమునా నదిలో పూర్తిగా మునిగి నీటి లోపల ధ్యానం చేసేవారట. ఒకరోజు అతను రెండు చేపల సంయోగం చూశారట. ఆ దృశ్యం అతని మనసు, ఇంద్రియాలను చలింపచేసిందట. మరియు అతని మదిలో లైంగిక సాంగత్యం కోసం కోరిక పెల్లుబికిందట. తన ఆధ్యాత్మిక సాధన పరిత్యజించి ఆ కోరిక ఎలా తీర్చుకోవాలి అనే తపనతో నీటి నుండి బయటకు వచ్చాడట. ఆ కాలంలో అయోధ్యకు రాజు మాంధాత. అతను ఎంతో తేజవంతమైన ఉత్తమ పాలకుడు. అతనికి యాభై మంది ఒకరిని మించి ఒకరైన అందమైన కుమార్తెలుండేవారట. సౌభరి ముని ఆ రాజు వద్దకు వచ్చి ఆ యాభై మందిలో ఒకరిని పాణిగ్రహణానికి అడిగారట. మాంధాత రాజు ఆ ముని స్వస్థ చిత్తత గురించి ఆందోళన పడి ఇలా అనుకున్నాడట, ఒక వృద్ధుడు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని. ఆ రాజుకి సౌభరి ఒక శక్తివంతమైన ముని అని తెలుసు. కాబట్టి ఇతని కోరికను నిరాకరిస్తే ముని అతన్ని శపించవచ్చు. కానీ తాను ఒప్పుకుంటే తన కుమార్తెల్లో ఒకరి జీవితం నాశనం అయిపోతుంది. ఎటూ తోచని పరిస్థితుల్లో రాజు ఇలా అన్నాడట, ఓ పుణ్యపురుష, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, దయచేసి కూర్చోండి. నా యాభై మంది కుమార్తెలను మీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు మిమ్మల్ని ఎంచుకుంటే ఆమె భార్యగా మీదవుతుంది. రాజు ధైర్యం ఏంటంటే తన కుమార్తెల్లో ఎవరూ కూడా ఈ వృద్ధ సన్యాసిని కోరుకోరు. కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు. సౌభరికి రాజు ఉద్దేశం పూర్తిగా తెలుసు. తను మరుసటి రోజు వస్తా అని రాజుకు చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగ శక్తి ఉపయోగించి అందమైన యువకుడిగా మారిపోయాడు.
రాజు మందిరానికి వెళ్ళినప్పుడు ఆ యాభై మంది రాకుమార్తెలు కూడా అతన్నే భర్తగా కోరుకున్నారట. ఇచ్చిన మాటకు బద్ధుడై ఆ రాజు తన కుమార్తెల అందరినీ ఆ మునికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇప్పుడు తన యాభై మంది కుమార్తెలు ఒకే భర్తని పంచుకోవటంలో తమలో తాము తగువు పడతారేమోనని ఆ రాజు చింతించాడు. కానీ సౌభరి మరల తన యోగ శక్తిని ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగించడానికి అతను యాభై రూపాలను స్వీకరించి తన పత్రుల కోసం యాభై భవనాలు సృష్టించి వారందరితో వేర్వేరుగా నివసించేవాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయింది. సౌభరికి ప్రతి భార్యతో చాలా మంది బిడ్డలు కలిగారని, వారికి మళ్ళీ ఇంకా పిల్లలు కలిగి చివరికి ఒక చిన్న పట్టణం తయారైందని పురాణాల్లో చెప్పబడింది. ఒక రోజు ఆ ముని తన అసలు స్పృహకొచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. అహో ఇమం పశ్యత మే వినాశనం. ఓ మానవులారా, భౌతిక వస్తువుల ఆర్జన ద్వారా ఆనంద ప్రాప్తి కోసం ప్రయత్నించే వాళ్ళలారా జాగ్రత్త. నా భ్రష్టత్వం చూడండి. నేను ఇక్కడ ఉండేవాణ్ణని ఇప్పుడేమైపోయాను. నేను యాభై శరీరాలు సృష్టించాను మరియు యాభై మంది స్త్రీలతో వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు. సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకుని ఆ దిశలో వెళ్ళవద్దు. భగవద్గీత, భాగవతము చదవండి. సులభమైన భక్తి యోగాన్ని ఆచరించండి. ఆనందంగా ఉండండి. Kaliyuga Dharma Harinaam Sankirtan చేస్తూ తరించండి. వైకుంఠ లోకాలలో శాశ్వత ఆనంద జీవితం పొందండి. సదా జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సంతోషంగా ఉండండి. సర్వం కృష్ణార్పణం.
తతం తనన తుం తతం తనన తుం తతం తనన తుం తనన తుం తతం తనన తుం తతం తనన తుం తతం తనన తుం తనన.